ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాలకు గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి సుపరిచితుడిగా ఎంతోమంది పేద మధ్యతరగతి పేషెంట్స్కు ఈరోజు వైద్యాన్ని అందిస్తున్నటువంటి నా మీద గత పది రోజులుగా అనవసరమైనటువంటి అవాస్తవాలు ఇక సోషల్ మీడియాలో కానీ పబ్లిక్లో కానీ ప్రచారం జరుగుతున్న సందర్భంగా దాన్ని ఖండిస్తూ మీకు ఒక చిన్న వీడియోని మీకు రిలీజ్ చేయదలుచుకున్నాను. నేను ఇప్పుడు ప్రజెంటు నా హాస్పిటల్ ఓపీలో నుంచే నేను మాట్లాడుతూ ఉన్నాను. నాకు Corona వచ్చిందని, హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది Corona వచ్చిందని కొంతమంది అసత్య ఆరోపణలు చేస్తూ రూమర్స్ని క్రియేట్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. నేను దాన్ని వదిలేద్దామని గత వారం రోజుల నుంచి అనుకున్నప్పటికి కూడా దాన్ని ఇంటెన్షనల్గా పదే పదేగా ఈరోజు సోషల్ మీడియాలో కానీ పబ్లిక్లో కానీ కొంతమంది చేస్తున్నట్టు నాకు అనిపించి మీకు ఈ యొక్క సందేశాన్ని తెలియజేస్తున్నాను. నేను ప్రజెంట్ ఓపీలో ఉన్నాను. నా దగ్గర ఇప్పుడు నలభై మంది ఇన్పేషెంట్స్తో పాటు వంద మంది అవుట్ పేషెంట్స్ ఇప్పుడు నా నా హాస్పిటల్లో ఉన్నారు. ఆ యొక్క అసత్య ఆరోపణలు ఖండిస్తూ నన్ను అభిమానించే మిత్రులు కానీ శ్రేయోభిలాషులు కానీ పబ్లిక్లోనే దాన్ని ఖండిస్తూ ఎవరైతే ఇంటెన్షనల్గా చేస్తున్నారో వారిని కూడా హెచ్చరిస్తూ నేను ఈ యొక్క వీడియోని రిలీజ్ చేయడం జరుగుతున్నది. నాకు తెలిసి నాకు ఎవరు శత్రువులు లేరని నేను భావిస్తున్నాను. నిజంగా వారికి నేను శత్రువుగా అనిపించినట్లయితే దయచేసి వాటిని మానుకోవాలని తెలియజేస్తున్నాను. ఇది ఆపత్కాలం. కేసీఆర్ గారు చెప్పినప్పుడు చెప్పిన చెప్పినట్టు ఆపత్కాలంలో చేతనైతే ఒక భుజం వేసుకోవాలి కానీ ఇటువంటి అసత్య ఆరోపణలతోటి నన్ను ఇబ్బంది పెట్టొద్దని తెలియజేస్తున్నాను. ఇది రానున్న కాలం చాలా గడ్డు కాలం. ఈ Corona మహమ్మారి అనేది దేశంతో పాటు మన రాష్ట్రంలోని హైదరాబాద్తో పాటు ఈరోజు ఖమ్మంలో కూడా ఎంటర్ అయింది. ఇదే సిచ్యువేషన్ ఇంకో వన్ టూ మంత్స్లో ఇట్లనే ఈ స్ప్రెడ్ అయినట్లయితే Corona అనేది వేల నుంచి లక్షల్లోకి వెళ్ళినట్లయితే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వెంటిలేటర్స్ కానీ బెడ్స్ కానీ సరిపోని పరిస్థితి ఉంటుంది. ఈరోజు ముంబై కానీ హైదరాబాద్లో కూడా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఒక బెడ్ మీద ఇద్దరిని పెట్టేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాంటి పరిస్థితిలో మనం సమయస్ఫూర్తితోటి దీన్ని మెలిగి సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ దీన్ని రాకుండా కాపాడుకుంటూ, నిజంగా అత్యంత భయంకరంగా స్ప్రెడ్ అయ్యి వెంటిలేటర్ స్థాయికి వెళ్ళుండి ప్రైవేట్ హాస్పిటల్లో అవసరాలు కూడా వచ్చినప్పుడు ఫ్రంట్ లైన్ వారియర్గా నేను కూడా నేను ట్రీట్ చేయడానికి రెడీ అని, Corona ను ట్రీట్ చేయడానికి నేను కూడా ఫ్రంట్ లైన్ వారియర్గా ముందుకు వచ్చి ట్రీట్ చేయడానికి నా హాస్పిటల్లో కూడా ఉంచుకుని అవసరమైతే ట్రీట్మెంట్ చేయడానికి నేను రెడీ అని తెలియజేస్తున్నాను. ఎవరైతే అవాస్తవాలు నా మీద ప్రచారం చేస్తున్నారో దాన్ని దయచేసి మానుకోవాలని తెలియజేస్తున్నాను. Thank you very much.